ఈరోజు ఇక్కడ కంటోన్మెంట్లో సిక్ విలేజ్ దోబీఘాట్లో modern machine laundry unit open చేయడం జరిగింది. 2 యూనిట్స్ ఓపెన్ చేయడం జరిగింది. మన పొన్నం ప్రభాకర్ గారు, మన మినిస్టర్ గారు ఈరోజు ఇక్కడ వచ్చి ఓపెన్ చేశారు. నిజం చెప్పాలంటే మొత్తం తెలంగాణ అంతా ఒక పండగ వాతావరణం ఏర్పడింది. ఎస్పెషలీ మన కంటోన్మెంట్లో పండగ వాతావరణం ఒక వారం నుంచి ఏర్పడింది. ఎందుకంటే కంటోన్మెంట్ ఒక అంటరాని ప్లేస్గా చూడబడుతుంది గత ఏండ్లగా. ఏ ప్రభుత్వం వచ్చినా సరే కంటోన్మెంట్ మాకు సంబంధం లేదు అన్నట్టు ఉంటూ, డిఫెన్స్ సంబంధించింది అన్నట్టు ఉంటూ ఉండేవారు. కానీ ఇమీడియట్గా మేము ఎప్పుడైతే ఇన్ఛార్జ్గా మేము సీఎం అన్నగారిని కలిసామో అప్పుడు అన్నారు, అన్న కంటోన్మెంట్ అనగానే ఏం వరి కానవసరం లేమ్మా, నేను ఎంపీగా ఉన్నప్పుడు నాకు తెలుసు అక్కడ పరిస్థితులన్నీ, అందుకని ఒక ఐఎఫ్ఎస్ని మనం రిక్రూట్ చేసుకున్నాము. ఇక్కడ పనిచేసిన మన సీఈఓ గారు, బోర్డులో పనిచేసిన సీఈఓ గారు ఇప్పుడు ప్రస్తుతానికి అజిత్ తివారీ గారు ఉన్నారు. పోయిన వారం 6-7 ఏళ్ళుగా పెండింగ్ ఉన్న transfer of property tax 49,53,654 amount, మొత్తం 49 లక్షల అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. దానితో ఎస్ఈబి ఆఫీస్లో ఉన్న వాళ్ళ జీతాలు ఈ నెల రిలీజ్ అవుతాయి, ఎరియర్స్ రిలీజ్ అవుతాయి. అట్లాగే డెవలప్మెంట్, ఆ అమౌంట్ డెవలప్మెంట్, కంటోన్మెంట్ డెవలప్మెంట్ సంబంధించినకు ఉపయోగపడుతుంది. అట్లాగే రెండోది ఏంటంటే గ్యాస్ సిలిండర్సు, మన 200 యూనిట్లు కరెంటు బిల్లు మాఫింగ్, ఇంకా చూస్తే సీఎం రిలీఫ్ ఫండ్, ఇంకా చూస్తే ఇప్పుడు ఇందాక పొన్నం ప్రభాకర్ అన్నట్టు కులం అనంగానే తక్కువ చూస్తుంటాం, కుల వృత్తి అంటే మన పిల్లలు కానీ తక్కువ ఆలోచనలు ఉంటాం. ఏ వృత్తి అయినా సరే దాన్ని మనము నిజాయితీగా పనిచేస్తే ఆ వృత్తి చాలా గొప్పదవుతుంది. ఆ వృత్తిని మోడర్నైజ్ చేస్తూ ముందుకు తీసుకపోతే పిల్లలు, ఇప్పుడున్న సమాజాన్ని ప్రతి ఒక్క చిన్నదానికి బాధపడే పిల్లలు, అమానంగా గురయ్యే పిల్లలు, చదువులు చదివినా కానీ ఉద్యోగం దొరకని పిల్లలు తమ కుల వృత్తిని మోడర్నైజ్ చేస్తూ, టెక్నాలజీ ఉపయోగించు, క్రియేటివిటీ చేస్తూ దాన్ని ఒక వృత్తిగా మలుచుకొని పెద్దగా డెవలప్ చేస్తే చాలా బాగుంటుందని ఒక ఉద్దేశంతో మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఇలాంటి మోడర్నైజ్ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయడానికి పూనుకున్నారు. అదొక నిదర్శనము. సమాజమైన సమాజాన్ని ఏర్పరచడానికి తెలంగాణ కోసం ఏవైతే కలలు కన్నామో ఆ కలలని మనం నిలబెట్టడానికి, ఆ కలల్ని సహకరించడానికి, ఆ సమాజమైన సమాజాన్ని ఏర్పరచడానికి మన కాంగ్రెస్ పార్టీ మెల్లిమెల్లిగా అడుగులు వేస్తుందని చెప్పడానికి నిదర్శనం ఇదే.
మనందరి ప్రియతమ నాయకుడు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన ఒక నాయకత్వం వహిస్తున్న పెద్దలు మన అన్న ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా షాద్ నగర్ శాసనసభ్యులు పెద్దలు శంకరన్న గారికి, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు బసవరాజ్ సారన్న గారికి, మరి అదేవిధంగా ఒక యంగ్ డైనమిక్ కలెక్టర్, ఎప్పుడు చూసినా ప్రజల గురించి ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలని ఒక ఆలోచనతోనే ముందుకు నడుస్తున్న పెద్దలు మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ అనిరుద్ గారికి, అదేవిధంగా వెన్నెలమ్మ గారికి, కమిషనర్ గారికి, మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలు అందరికీ నమస్కారం. నిజంగా కూడా చాలా సంతోషమైన విషయం, ఎందుకంటే ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నామంటే దాని వెనుక ఉన్న ముఖ్య కారణం ఈ రోజు ఉన్న ప్రస్తుత గవర్నమెంట్, మన నాయకుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, ఏవైతే రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ సమయంలో మాట్లాడిరో అవి రోజు ప్రతి ఒక్క మాట కూడా ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మొన్నటికి మొన్న ప్రాబ్లం కాదు, ఇక్కడ వేదికపై కూర్చున్న ప్రతి ఒక్కరి ప్రాబ్లం, ఏ సమస్య వచ్చినా ముఖ్యంగా ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, ఏదైనా డెవలప్మెంట్ గురించి కావచ్చు, మీరు ఎప్పుడు కూడా మా దర్వాజాలు మీకు ఎప్పుడు కుల్లా ఉంటాయి. మీరు రండి, మీ యొక్క సమస్యల గురించి మా దగ్గరికి రండి, మేము మీ గురించి మీ యొక్క వాయిస్ ని మేము తప్పకుండా కన్సర్న్ మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్లి దాన్ని సాల్వ్ చేసే విధంగా కూడా మేము పనిచేస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి చాలా మంది ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. అన్న, ఈ రోజు ఫస్ట్ టైం కంటోన్మెంట్ లో మీరు వచ్చినందుకు ఒక ఉత్సాహంతో కార్యకర్తలు అందరూ కూడా మిమ్మల్ని పలకరియడానికి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరి తరఫున కూడా నేను జిల్లా అధ్యక్షులు కూడా ఉన్నారంట, వాళ్ళందరి తరఫున కూడా మీ అందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై హింద్.
పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, గౌరవ రాజ్యసభ ఎంపీ డెసిగ్నేట్ అనిల్ యాదవ్ గారికి, గౌరవ BC welfare department commissioner madam గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి రజక సంఘ నాయకులకు, ప్రతినిధులకు, ఇక్కడ కంటోన్మెంట్ ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి ఈ లాండ్రీ యూనిట్ గౌరవ మంత్రివర్యుల యొక్క ప్రత్యేక చొరవతోని ఆ కోర్టు కేసు చిక్కుముడి వేయడం వల్ల నేడు ఇది ఇక్కడ మనం ఇవాళ ఇనాగ్రేట్ చేస్తా ఉన్నాం. దాదాపు సంవత్సరం పై బడి ఇది కన్స్ట్రక్ట్ అయ్యి ఇట్లా ఉందని చెప్పి గౌరవ మంత్రివర్యుల దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్ గా మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టినాక సంఘ నాయకులతో నేను మాట్లాడతాను, నేను వాళ్ళని ఒప్పిస్తానని చెప్పి మంత్రి గారు ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ఇమీడియట్ గా వాళ్ళని పిలిపించి మాట్లాడడం జరిగింది. విత్ ఇన్ 1 వీక్ మనకి సంవత్సరాల పాటు ఇది పెండింగ్ ఉన్న ఇష్యూ గౌరవ మంత్రి వారు వాళ్ళతో మాట్లాడి ఒప్పించి కోర్టు కేసు ఇవ్వడం వల్ల నేడు ఇవాళ వచ్చింది. వారికి నా ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే జిల్లా యంత్రాంగం తరఫు నుంచి మేము అది కట్టవచ్చు, అది ఫ్లాగ్ అవన్నీ పెట్టవచ్చు, కానీ పబ్లిక్ సమన్వయం చేసుకొని సహకారం అందించినందుకు గౌరవ మంత్రివర్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇది చెప్పినట్టు ఇది వాళ్ళ ఇనాగ్రేట్ చేసి దీన్ని పూర్తి సార్థకత రావాలంటే అందరూ ఒక ఏకతాటి మీద వచ్చి ప్రాపర్ గా దాన్ని డిస్కషన్ చేసుకొని సమన్వయం చేసుకొని అందరికీ ఉపయోగపడేలా, ఇది ఎవరి ఒక్కరి కోసం కాదు, ప్రభుత్వం తరఫున ప్రభుత్వానికి అందరూ సమానమే. కాబట్టి ఇందులో ఎటువంటి వివక్ష లేకుండా, ఎటువంటి దాంట్లో భేదాలు లేకుండా అందరూ కూడా సమన్వయంతో చేసి మంచిగా దీన్ని వాడుకొని దీన్ని మీరు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతూ.
Modern mechanised laundry shop open చేయడానికి విచ్చేసినటువంటి పెద్దలు బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా స్థానిక ఎంపీ అనిల్ కుమార్ గారు, సారన్న గారు, కలెక్టర్ గారు, ఈడీ గారు, కమిషనర్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి రజక కుటుంబ సోదరులందరికీ నా యొక్క విజ్ఞప్తి, నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను. దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకు పోటీ పడుతున్నారో అది అర్థమైతలేదు నాకైతే. ఇది అర్థం కాని సమస్య ఉంది కాబట్టి విసుక్కుంటున్నారు కలెక్టర్ గారు కానీ మంత్రి గారు మీ యొక్క ప్రవర్తన చూసి విసుక్కుంటున్నారు. కాబట్టి మీరు క్రమశిక్షణతో ఉండాల్సిందిగా మీకు సంక్షేమ ఫలాలు ఈ ప్రభుత్వాలు అందజేస్తా ఉన్నాయి. అవి అర్హత కలిగిన వారికి తప్పకుండా ఈ ప్రభుత్వం మీ అందరికి అండగా ఉంటుంది. కాబట్టి ఇంకా యూనిట్లు కావాల్సిన కూడా మేము ప్రభుత్వం ద్వారా తప్పకుండా మీకు ఎన్ని కావాల్సిన కూడా మీకు మంజూరు చేయించే బాధ్యత తీసుకుంటాం.
గారికి, అదేవిధంగా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, వేదిక పెద్దలకు, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ గారికి అందరూ కూడా, మరి ఇక్కడ వచ్చిన రజక అన్నదమ్ములందరూ కూడా పేరు పేరు నమస్కారం. చాలా సంతోషం ఈ రోజు మన రాష్ట్ర మంత్రివర్గ చేతిలో ఈ యొక్క కొత్త యూనిట్ ప్రారంభం అవ్వడం. మరి ఏదైతే రజకులకు బట్టలు ఆరేసుకొని కష్టమవుతుందో, నిన్ననే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఒక పెద్దల పాత్ర వహిస్తుందని. ఈ రోజు నేను మా మంత్రి గారు చెప్తున్నా, కంటోన్మెంట్ బోర్డు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్దల పాత్ర వహించాలి. మా యొక్క బోర్డు సమస్యలు అన్ని కూడా తీసుకొని వస్తాము, ఆ సమస్యలన్నీ కూడా మీరు తీరుస్తారని పూర్తి ఆశిస్తున్నాము. మరి అదేవిధంగా రజక సంఘం ఏదైతే బాధపడుతుందో, మీకు బట్టలు ఆరేసుకొని జాగా లేదు, తప్పకుండా కేంద్ర ప్రభుత్వంతో నేను మీకు అష్యూరెన్స్ ఇస్తున్నా. ఏ విధంగా అయితే మేము బిల్డింగ్ కట్టడానికి మేము ల్యాండ్ ఇచ్చినామో, మీరు బట్టలు ఆరేసుకోవడానికి కూడా తప్పకుండా మేము ప్రోత్సహించి దాన్ని కూడా తొందరగా ఏర్పాటు చేస్తాం. ఇకపోతే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, మీరు ఐక్యతగా ఉండాలి. ఎందుకంటే మీ ప్రోగ్రాం ఉంది, మీరు ఈ విధంగా చేస్తే మటుకు ఇక్కడ ఎవరు కూడా అప్రిషియేట్ చేయరు, ఎవరు కూడా మీకోసం ప్రయత్నం చేయరు. దయచేసి ఒక విజ్ఞప్తి ఏంటంటే, 2 కాదు 3 కాదు 5 వర్గాలు ఉన్నా కూడా మీరు ఒక తాటి మీదకి వస్తే తప్పకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి మీకు బట్టలు వేసుకునే భూమి తప్పకుండా ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా మరి పొన్నం ప్రభాకర్ కూడా గతంలో ఎంతో ముందు అన్న ఎంపీ ఉన్నప్పుడు మేము కంటోన్మెంట్ బోర్డు సమస్యలు తీసుకొని పోతుంటే నేను గోపాలన్ అందరం కూడా అన్న అప్పుడే మాకు హెల్ప్ చేసిండు. ఇప్పుడు పూర్తి నమ్మకం తప్పకుండా కంటోన్మెంట్ సమస్యలు కూడా తీరుస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
ఒక మంచి మాట చెప్పాడు మీ అందరికి.
ఈ కార్యక్రమంలో మన జిల్లా కలెక్టర్ గారు, మన కమిషనర్ గారు, మా కాక అనిల్ గారు, మొన్ననే ఆయన రావడం రియల్గా గౌరవం, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు నాన్న కొలీగ్స్. ఈనాడు ఈ కార్యక్రమంలో ఈ దోపిగల ప్రారంభానికి ప్రధాన వ్యక్తి మన మంత్రి ప్రభాకర్ గారు. వెంటనే సంపత్ వీళ్ళందరూ శంకర్ పిలిపించి, ఏమైనా మీ కులంలో ఇట్లా పంచాయతీ పరిషత్ మీరే సంఘం నాయకులను కోపం చేసి ఇమ్మీడియట్లీ కాంప్రమైజ్ చేసి ప్రారంభోత్సవానికి నేను వస్తానని వచ్చిన వ్యక్తి పొన్నం ప్రభాకర్ గారు, మన బీసీ మంత్రి గారు. రేవంత్ రెడ్డి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను జాతి పక్షాన. అలాంటి మంచి నిర్ణయం ఎవరు అడగలేము, మేము అడగ ముందుగా నిర్ణయం అంటే మంచి దూరదృష్టితో చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని కూడా మనం అభినందించక తప్పదు. రాజకీయాలకు అన్నిటికీ అతీతంగా మనం అభినందించే బాధ్యత మన అందరి జాతికి ఉంది. ఎన్నో సంఘాలు ఉన్నాయి, సంఘాలు పెట్టుకుని నాకు అబ్జెక్షన్ లేదు, కానీ జాతి కోసం గుర్తించిన వ్యక్తిని కూడా మరవద్దని కూడా నేను మనం చేస్తున్నాను. అలాంటి వ్యక్తి అలా రేవంత్ రెడ్డి గారు, వారిని కూడా ప్రత్యేకంగా ఈ సభాముఖ
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో ఒక మోడర్న్ దోపిడీగా ఏర్పడడానికి పునాది కావాలని కోరుకుంటున్నా. మా సోదరులు చెప్పిండు, అవును మన మహబూబ్నగర్ చెప్పిన శంకర్ ఉండి ఈరోజు కుల వృత్తిని చేయడానికి నామోష పడుతున్నటువంటి కుల వృత్తులకు సంబంధించిన బలహీన వర్గాల బిడ్డలు చదువు మధ్యలోనే ఆపి ఉద్యోగాలు రాక కుల వృత్తి చేసుకోలేక మారుతున్నటువంటి పరిస్థితులలో కుల వృత్తి అంతా మోడరేషన్ అయి మనకు అందరి ద్రాక్షగా కార్పొరేట్ రంగంలో పోతున్న సందర్భంగా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం కుల వృత్తులకు సంబంధించి మారుతున్నటువంటి సాంకేతిక అనుగుణంగా అన్ని కుల వృత్తులను ఆ యొక్క కుల వృత్తుల భాగస్వామ్యాన్ని కులాన్ని భాగస్వామ్యం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది ఒక బలహీన వర్గాల శాఖ మంత్రిగా శాఖ రీతిలో. అందుకే మళ్ళీ చెప్తాను, ఈరోజు మేము బలహీన వర్గాల శాఖ తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి 119 మంది శాసనసభ్యులు, 42 మంది శాసన మండలి సభ్యులు, 15 మంది లోక్సభ సభ్యులు, 7 రాజ్యసభ సభ్యుల నిధులతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులిచ్చి మళ్ళీ మార్చి 5వ తారీఖు లోపల ఈ రాష్ట్రంలోని 119 నియోజకవర్గాల్లో కనీసం ఒక్కొక్కటన్నా ఇటువంటి మోడర్న్ దోపిడీ కట్టే నిర్ణయాన్ని సందర్భంగా మేము ముందుతున్నాం. ప్రభుత్వ నిర్ణయంతో సరిపోదు, సంకల్పం మీది కూడా కావాలి. క్షేత్రస్థాయిలో సంఘాల ఐక్యంగా మేము ఇచ్చినటువంటి హామీని అమలు చేసుకునే విధంగా మీరు కార్యాచరణ తీసుకొని రావాల్సిన అవసరం ఉందనే మాట మనం చెప్తున్నాం.
అవును, నేను చెప్పిన కళ్ళుకు సంబంధించి ఏదో నామూషిగా తాగేది కాదు. అవసరమైతే నిజాం క్లబ్ తో పాటుగా స్టార్ హోటల్ లేదంటే శంకరన్న కొడుకు పెళ్లి చేసినా ఇంకేదైనా పెద్ద ఫంక్షన్ చేస్తే సింగిల్ మాల్ట్ కాదు, కళ్ళు కూడా ప్రకృతి పరమైనటువంటి కళ్ళు కూడా పెట్టాలని కోరుతాం. ఒక్కటే రోజు సింగిల్ ఆర్డర్ ఇచ్చినాం, ఎవరు ఎక్కడ కట్ చేయొద్దు, వాళ్ళందరికీ పేమెంట్ కంటిన్యూ అవుతుంది అని ఫైనాన్స్ మినిస్టర్ చెప్పి మళ్ళీ గవర్నమెంట్ కంటిన్యూ ఆ స్కీమ్ కొనసాగిస్తుంది. ఇది కమర్షియల్ గా మీరు వాడుకుంటారు, ఆదాయాన్ని సంపాదిస్తారు. గ్రేడ్ను కమర్షియల్ గా కాకుండా మామూలుగా వేరే ఇతర అవసరాలకు సంబంధించిన గ్రేడ్ పెట్టబడే అదొక రిప్రజెంటేషన్. కానీ పూర్తిగా 100% మాఫీ అంటే సాధ్యం కాదు. ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, గల్లా ఖాళీ లేదు. సారన్న ఏమనుకో, సారన్న తెలియదు, సారన్న మొన్ననే వాయ్. అంత ముందు నుంచి 10 ఏళ్ల గల్లా ఖాళీ అయినది. సో గల్లాలో లేవు పైసలు కాబట్టి, అంటే గల్లా అంటే నీనా గల్లా కాదు, రాష్ట్ర గల్లా, ఖజానా ట్రెజరర్గా. సో అందుకే దయచేసి ఆ గల్లా నిండాలంటే కూడా మరి టైం పట్టేటట్టున్నది. నేను 500 సిలిండర్ ఇవ్వాలి, ఇప్పుడు సిలిండర్ ఇస్తున్నా, ఆడ 200 కరెంటు ఫ్రీ ఇస్తున్నా. మా అక్క చెల్లెలు మహిళలు అందరూ ఆర్టీసీ బస్సులు ఎక్కుతున్నారు. ఇవన్నీ అంటే దాయి పైసలు కావాలి కదా, అందుకే మెల్లమెల్లగా చేసుకుంటూ పోతున్నాం. వాటన్నిటిని సహకరించారు. బీసీల అభ్యున్నతి కొరకు మేమెంతో, మా కులం ఎంతో, మాకంత అభివృద్ధి జరగాలనే ఆలోచనతోటి మొన్న శాసనసభలో కూడా బీసీ జన సర్వే బిల్లు పెట్టినాం. నాకంటే ముందు అన్న సారన్న బీసీ మంత్రుని అప్పుడు కష్టపడ్డాడు. తర్వాత 10 సంవత్సరాలు ఉన్నారు, గొంతు లేకుండా అయింది, గొంతు నియంత్రణకు వచ్చింది. మళ్ళీ మీ బిడ్డగా తప్పకుండా బలహీన వర్గాల సంక్షేమం కోసం బాధ్యతగా కృషి చేస్తా. కానీ శంకరన్న సారన్న చెప్పినట్టుగా ఐక్యత అవసరం. ఐక్యత లేకపోతే ఎవరు కూడా మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీకు ఏం కావాలని అడగడం దొరకదు. మేము వచ్చి అడుగుతా ఉన్నాం, మీకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు కూడా మార్చుకొని ఐక్యంగా రాకపోతే సోదరులు సంపత్ గారు చెప్పినట్టుగా ఐక్యంగా ఎవరైతే
ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బలహీన వర్గాల శాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా కుల వృత్తులు చేసుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికంగా ఆ కుల వృత్తుల్లోకి భాగస్వామ్యం చేసే ఆలోచనతో అప్గ్రేడేషన్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఎలక్ట్రికల్ అదే వాషింగ్ మిషన్ల దోబిఘాటుతోటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి వాషింగ్ మిషన్ దోబిఘాట్లను నియోజకవర్గానికి ఒకటిగా వచ్చే మార్చ్ 5 లోపల ఒక్కొక్కటిగా ప్రారంభం చేయాలని అక్కడ ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ అందరి నిధులతోటి, ప్రభుత్వ నిధుల సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసే ఆలోచనతో పోతా ఉన్నాం. అదేవిధంగా మిగతా కుల వృత్తుల వాళ్ళకి సంబంధించి కూడా వృత్తిపరంగా అప్గ్రేడేషన్ చేయాలని, అభివృద్ధిలోకి తెచ్చి వాళ్ళ ఉపాధి అవకాశాల్లో వాళ్ళ హక్కును ఎక్కడ కూడా కోల్పోకుండా భవిష్యత్ తరాలు కుల వృత్తులను చేసుకొని తిరిగి ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడే విధంగా ప్రభుత్వం సహకరించి వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ అవసరమైతే శిక్షణ ఇచ్చి ఆర్థిక సహకారం అందించి ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి వాళ్ళ కుల వృత్తులనే వేదికగా చేయడంతో పాటుగా విద్య, వైద్యము, సంక్షేమం అనే రకాలుగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సరైన ప్రాధాన్యత ఉండాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ఏ కులానికి ఎంత వాటా ఉండాలనేటువంటి అంశం తెలపడానికి జన సర్వేను చేస్తూ ఉన్నది. ఆ సర్వే ఆధారంగా రాబోయే కాలంలో బలహీన వర్గాలందరికీ అది సప్లాన్ కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల ద్వారా ఆర్థికపరమైన లాభము, న్యాయము, సామాజిక న్యాయము, రాజకీయ న్యాయం జరగబోతుందని మనం చేస్తూ ఉన్నాం.
కంటోన్మెంట్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ బరిలో ఉంటుందా? అభ్యర్థి ఎవరు?